గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినప్పటికీ ఒక క్రమశిక్షణతో ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను అమలు చేయడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ మేరకు ఆదివారం రామగిరి మండలం బేగంపేట గ్రామంలో గ్రామస్తులతో ముచ్చటించిన అనంతరం ఆయన మాట్లాడుతూ శనివారం ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరిగిన కేబినెట్ భేటీలు రాష్ట్రంలో అమలు చేయబోయే సంక్షేమ పథకాలపై మంత్రి మండలిలో కూలంకుషంగా చర్చించడం జరిగిందని అన్నారు. రైతులకు రైతు భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం చేయడం జరిగిందని, మేనిఫెస్టోలో పదిహేను వేలు ఇవ్వాలని నిర్ణయించినప్పటికీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మొదటగా పన్నెండు వేల రూపాయలు భరోసా ఇవ్వడం జరుగుతుందని అన్నారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఐదు వందల బోనస్ ఇచ్చి వారి కళ్ళల్లో ఆనందం చూడడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం హామీలలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చుతామని అన్నారు. సన్న బియ్యం రేట్లు పెరిగినా దరిమిలా రేషన్ షాపు ద్వారా సన్న బియ్యం సరఫరాకు ఏర్పాటు చేస్తున్నామని, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందన్న అక్కసు, ఈర్ష్యతో టీఆర్ఎస్ ప్రభుత్వం తమపై లేనిపోని అరవ పనులు చేస్తుందని, దీనిని ప్రజలు సహించే పరిస్థితి లేరని చేశారు. ప్రఖ్యాతిగాంచిన రామగిరి ఖిలా దేవస్థానానికి అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రూపొందించామని, బేగంపేట, రత్నాపూర్ గ్రామాల ద్వారా ఖిలాకు కావలసిన అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
ప్రసిద్ధిగాంచిన ఈ రామగిరి ఖిలా సంబంధించి ఒక గొప్ప క్షేత్రంగా నిలవాలని మా ప్రభుత్వం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున దీన్ని అభివృద్ధి చేయాలని యోచనతో మొన్న ముఖ్యమంత్రి గారు మన జిల్లా వచ్చిన సందర్భంలో రామగిరి ఖిల్లా అభివృద్ధి విషయంలో ఐదు కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించుకోవడం, మౌలిక సదుపాయాలు, రోడ్డు నిర్మాణ కార్యక్రమాలను కూడా చేపట్టి రాబోయే కాలంలో యావత్ రామగిరి ఖిలా పైనున్న క్షేత్రం, దాంతోపాటు ఔషధ మొక్కలు, పెద్ద విస్తీర్ణలతో ఉన్న ఈ ఖిలాకు సంబంధించిన ఒక ప్రత్యేకతను రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కానీ అంతర్జాతీయ స్థాయిలో ఒక ప్రధానమైన క్షేత్రంగా, ఒక టూరిజం కేంద్రంగా, ఒక ప్రధానమైన పుణ్యక్షేత్రంగా నిలపాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. దాని పరంగానే మరి బేగంపేట ఒకవైపు, ఇంకోవైపు రత్నాపూర్, మధ్యలో ఉన్న ప్రధానమైన రహదారుల విషయంలో పెద్ద ఎత్తున దాన్ని కూడా అభివృద్ధిపరిచి ఈ ప్రాంతాన్ని కూడా పెద్ద పర్యాటక కేంద్రాన్ని చేయాలి. రామగిరి కిలా పైనున్న మరి రా రాముని క్షేత్రాన్ని ఒక ప్రధానమైన పుణ్యక్షేత్రం చేయాలని తప్పకుండా ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని ముందుకెళ్ళటం జరుగుతుందని మనవి చేస్తూ ఈరోజు మేము చెప్తా ఉన్నాం, రైతు సోదరులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు నిన్ననే క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకొని ఆ రోజు రైతులకు ఇచ్చిన మాట మేరకు పంటకు సంబంధించి ఈరోజు పన్నెండు వేల రూపాయల వరకు పెంచి రైతుకు సంబంధించిన అంశం విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా గత ప్రభుత్వం ఆర్థిక సంక్షోభాన్ని తీసుకొచ్చి మా చేతిలో ప్రభుత్వాన్ని ప్రజలకు అప్పచెప్తే ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన గత ప్రభుత్వ ఆలోచన విధానాలే కానీ కార్యాచరణ వల్ల మరి ఆర్థిక స్థితులకు సంబంధించిన అంశం విషయంలో గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ప్రజలకు ఇచ్చిన మాటను పైరం కూడా నిలబెట్టాలని ఈరోజు మేము ఇచ్చిన మాటపై నిలబెట్టుకోవటానికి చాలా సందర్భాల్లో ప్రతిపక్షాలు ఐదు వేలు ఇయర్గా బంద్ చేసిండ్రు, రైతులకు రూపాయి రాదు, రైతులను మర్చిపోయింది అని చెప్తే ఐదు వేల నుంచి మేము ఆరు వేలు పెంచి తదుపరి మేము ఇచ్చిన మాట మేరకు నిలబెట్టుకోవాలి. ఏదైతే ఏడు వేల ఐదు వందలు ఉన్నదో ఆర్థికంగా వ్యవస్థను గాడిలో పెట్టి అందరికీ కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే కార్యాచరణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా సహచరులందరూ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం. దానితో పాటు ఈరోజు రైతు కూలీలకు సంబంధించి ఎప్పుడు లేని విధంగా, ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతు కూలీలకు కూడా, అంటే భూమి లేని నిరుపేదలకి ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం మొట్టమొదటి రాష్ట్రం చేస్తూ ఉంది. రేపు వచ్చే సందర్భంలో ఇల్లు లేని నిరుపేదకి ఇల్లిచ్చే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. రేషన్ కార్డు ప్రక్రియ కూడా మొదలు పెడతా ఉన్నాం. పది సంవత్సరాల తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇన్ని చేస్తూ ఉన్నప్పటికీ ప్రతిపక్షాలకి ఈ ప్రభుత్వం అన్ని చేస్తూ ఉంది, మేమేమో ఆర్థికంగా వ్యవస్థను అతలాకుతలం చేసినాం, అయినా కూడా ఏ విధంగా చేస్తున్నాననే ఒక బాధ.
ఒక ఈర్ష్య, ఏదో ఒకటి నెపం పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. మేము కానీ ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకు నడుస్తూ ఉన్నాం. మేము ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నంలోనే మొదటగా మా ఆలోచన విధానాన్ని, మా కార్యాచరణను తీసుకొని ముందుకెళ్తా ఉన్న తరుణంలో ప్రజలకు ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకునే ప్రయత్నంలో ఒకటి తర్వాత ఒకటి తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటా ఉన్నాం.